హరి ఓం. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం 182వ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. ఇందులో ద్రౌపది దుష్టజనుల యొక్క జనన వృత్తాంతం అంతకుముందు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏకచక్రాపురానికి వచ్చినటువంటి బ్రాహ్మణోత్తముడు ద్రౌపదీదేవి యొక్క స్వయంవర వృత్తాంతాన్ని చెప్తున్నాడు. ఆ వృత్తాంతంలో కొంత భాగాన్ని మనం ఈ అధ్యాయాన్ని చెప్పుకున్నాం. నేడు మిగతా భాగాన్ని ప్రవచించుకుందాం. ముందుగా దైవ ప్రార్థన చేసుకుని నేటి భాగాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆది పర్వంలో 182వ అధ్యాయం. ఇందులో ఈ కథాభాగంలో వ్యాసుల వారు సంక్షిప్తంగా చెప్పబోతున్నటువంటి అంశాల్ని ముందే కథాభాగంలో బ్రాహ్మణ ఉవాచ అంటూ చెప్పుకోవడం జరిగింది మనం. దీంట్లో జనవార్తయా దుర్యోధనైన పాండవానాం దాహం, పాండవుల్ని ఏ విధంగా అయితే లక్క ఇంట్లో దగ్ధం చేద్దామని ప్రయత్నించాడో దుర్యోధనుడు, ఆ వార్తలన్నీ కూడా చెప్పాడు బ్రాహ్మణుడు ఇటు కుంతీదేవికి వాళ్ళకి. అలాగే ఇదే విషయం తెలుసుకున్నటువంటి ద్రుపదుడు ఎంతో బాధపడ్డాడని, తండ్రి కుమారుల సంతాపానికి ఏ విధంగా అయితే బాధపడతాడో ఆ విధంగా బాధపడ్డాడని ద్రుపదుడు. అలాగే జ్ఞాతవతా తేషాం జీవనే సందిహానేన ద్రుపదేన ఉద్ఘోషితస్య పుత్రీ స్వయంవరస్య కుంతీం ప్రతి బ్రాహ్మణేన కథనం. అంటే ఇక్కడ ద్రుపద పురోహితుడి యొక్క వచనం చాలా ముఖ్యమైనటువంటి వచనం. దీన్నే ఉపశ్రుతి వాక్యాలు అంటారు. పాండవులు ఎక్కడో చోట బతికే ఉన్నారయ్యా అని చెప్పి ఒక దైవజ్ఞుడైనటువంటి వాడు ఏదైనా చెప్పాడు అంటే దానికి ఆధారపూరితమైనటువంటి అంశాలు ఉంటాయి, కనిపిస్తాయి. అలా ద్రుపద పురోహితుడు ఈ అధ్యాయంలో చెప్పడం జరుగుతుంది. ఓ పక్కనేమన్నా పాండవులు మరణించారని చెప్పి ధృతరాష్ట్రుడు ఆనందపడ్డాడు, పైకి బాధపడ్డాడు, లోపల లోపల ఆనందించాడు. భీష్మాదులేమన్నా వాళ్ళకి చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ జరిపించేశారు కూడా భీష్మాదులు, విదురుడు మొదలైనటువంటి వాళ్ళని.
కానీ ఇటు పక్కన ద్రుపదుడు బాధపడటం చూసి ద్రుపద పురోహితుడు చక్కగా ఒక అత్యద్భుతమైనటువంటి విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. వేద ధర్మశాస్త్రాలలో వాటిల్లో పురాణాల్లో అంతకుముందు ఆధారభూరితమైనటువంటిది ఏదైతే ఉంటుందో అది తీసుకుని చెప్పడం అనేటువంటిది ఈ పండితుల యొక్క లక్షణం. దాని ప్రకారంగా ఇక్కడ ఒక విషయం చెప్తున్నాడు. మయా దృష్టమిదం సత్యం శృణుత్వం మనుజాధిప. మనుజా ప్లస్ అధిప అంటే మానవుల్ని పరిపాలించేటువంటి మహానుభావ, మనుజా ప్లస్ అధిప, మనుజాధిప. మయా దృష్టమిదం సత్యం శృణు. మయా దృష్టం అంటే నా చేత చూడబడింది, నా చేత వినబడింది, ఒక సత్యం వినబడింది నా చేత సత్యం. శృణుత్వం మనుజాధిప బ్రాహ్మణై కథితం సత్యం వేదేషు చ మయా శృతం. బ్రాహ్మణై కథితం, ఇది ఎవరి చేతైనటువంటి విషయం అంటే బ్రాహ్మణుల చేత, ఆధారభూతమైనటువంటి పండితుల చేత చెప్పబడినటువంటి వేదాలలోనూ చెప్పబడినటువంటి ఒక సత్య విషయాన్ని నేను ఇప్పుడు ప్రస్తావిస్తున్నానయ్యా అంటూ ద్రుపద పురోహితుడు ద్రుపదుడికి ఒక రుజువుతో పాటుగా ఒక ఉదాహరణ చెప్తున్నాడు. ఏంటంటే అది బృహస్పతి మతేనాథ పోలోమ్యాచ పురాశ్రితం. బృహస్పతి మతేనాథ, దేవగురువైనటువంటి బృహస్పతి ఆయన యొక్క విద్య ఒకటి ఉంటుంది. దాని ప్రధానమైనటువంటిది ఉపస్మృతి అనేటువంటి ఒక విద్యని ఆధారంగా చేసుకుని ఇంద్రుని భార్య శచీదేవి పురా పూర్వం నష్టహ్యంద్రో విసగ్రంథం, ఇక్కడ హంద్రో అని పడింది, యంద్రో అని ఉండాలి. He plus ఇంద్రహ, నష్టహి ప్లస్ ఇంద్రహ, ఇంద్రో విసగ్రంథ్యాముపసృత్యా హి దర్శితః. ఈ ఉపసృత్య అనేటువంటి ఒక విద్య ద్వారా, శృతి అంటే వేదవాక్యం, బ్రాహ్మణ వాక్కులు, ఉపశృతి అంటే వాళ్ళ సమీపంలో వాళ్ళు చెప్పినటువంటి మాట నిజమై తీరటం అనేటువంటి ఉపశృతి అనేటువంటి వాక్యం ప్రధానం. మన వాళ్ళు ఇప్పుడు చూడండి, కొంతమందికి వాక్శక్తి ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడింది జరిగి తీరు, అట్లాంటివి కొంతమంది వాళ్ళు చెప్పారు అంటే జరిగి తీరుతాయి. మహానుభావుల యొక్క వాక్కులు అలా ఉంటాయి. కాబట్టి నష్టహ్యంద్రో విసగ్రంథ్యా ఉపసృత్యా హి దర్శిత. వృత్రాసురుడి యొక్క హత్య తర్వాత, ఆయన సంహారం అయిపోయిన తర్వాత హత్య అది. దేవేంద్రుడు ఆ పాప భయంతో ఒక తామరతూడు లోపలికి వెళ్ళి చిన్న సూక్ష్మ రూపంలో దాక్కున్నాడు దేవేంద్రుడు. దాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఎక్కడ దాక్కున్నాడు? ఇంద్రుడి యొక్క అడ్రస్ ఎక్కడ అంతు చిక్కక దేవతలందరూ వెతికి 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 చివరికి శచీదేవి బృహస్పతిని వేడుకుంటే బృహస్పతి ఈ ఉపశృతి అనేటువంటి విద్య ద్వారా ఆవిడ తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే బిసగ్రంథి అనే పదానికి అర్థం తామరతూడిలో ఉండేటువంటి సన్నటి కాడలాగా తీగలాగా ఉన్నటువంటి తంతువులు, దాన్ని బిసం అంటారు, బిస తంతువులు.
తామరతూడిలోకి వెళ్ళి అక్కడ కూర్చుని ధ్యాన నిమగ్నుడయ్యాడు ఇంద్రుడు కాస్త ప్రాణభయంతో బిక్కుబడి. ఉపశ్రుతి ద్వారా ఆ శచీదేవి ఆ విషయాన్ని తెలుసుకుని, నా భర్త దేవేంద్రుడు ఈ విధంగా దాక్కున్నాడు పాప భయంతో అని చెప్పే విషయాన్ని తెలుసుకుని తర్వాత చేయవలసినటువంటి చేసి అటువంటి ఉపశ్రుతి ఆధారంగా నేను ఇప్పుడు చెప్తున్నాను మహారాజా అంటూ ఇక్కడ ద్రుపద పురోహితుడు ఆ విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. ఉపశ్రుతిర్మహారాజా పాండవార్థే మయాశ్రుత. అట్లాంటి ఒక ఉపశ్రుతి పాండవుల గురించి నేను విన్నానయ్యా అని చెప్పి చెప్తున్నాడు. పాండవార్థే మయాశ్రుత, పాండవుల గురించి నేను విన్నటువంటి ఒక ఉపశ్రుతి ఉన్నది. అక్కడ సతీదేవి ఇంద్రుడి గురించి విన్నటువంటిది, అదే విధంగా నేను కూడా ఒక ఉపశ్రుతి విన్నానయ్యా. ఇది మహానుభావులైనటువంటి వాళ్ళు చెప్పినటువంటి అంశం. ఏంటంటే ఎత్ర కుత్రాపి జీవంతి పాండవాస్తేన సంశయ. పాండవులు ఎత్ర కుత్రాపి ఎక్కడో చోట జీవితంతో ఉండి ఉన్నారు. జీవంతి పాండవా, పాండవులు జీవించే ఉన్నారు, ఇందులో సందేహమే లేదయ్యా, న సంశయ అంటూ చెప్పారు. జీవించే ఉన్నారని, పాండవులు జీవించే ఉన్నారని అటువంటి మహానుభావులైన వాళ్ళ వాక్కులు నేను విన్నాను, అటువంటి వారిని నేను చూశాను. మయా దృష్టాని లింగాని ఇహైవైష్యంతి పాండవాః. దానికి సంకేతాలు కూడా నేను విన్నాను. దృష్టాని అంటే చూశాను, లింగాని అనే పదానికి అర్థం ఏంటంటే సూచనలు, ఐడెంటిఫికేషన్స్. ఆ చెప్పిన ఆయన ఇవి నిజమ, నేను చెప్పినటువంటి మాటలు నిజం అవడానికి కారణంగా ఇగో ఈ రోజు ఈ సంకేతాలు నీకు కనిపిస్తాయని చెప్పి చెప్తారు, ఒక ఇండికేషన్స్ చెప్తారు. నేను చెప్పింది నిజమయ్యా, కావాలంటే పరీక్షించుకో, ఈ రోజు నీకు ఈ దశలో ఇది కనిపిస్తుందని చెప్పి అంటారు. అట్లాంటి ఆ ఐడెంటిఫికేషన్స్ కూడా నేను చూశాను వాళ్ళు చెప్పినవి. కాబట్టి పాండవులు నిస్సంశయంగా వాళ్ళు ఎటువంటి ఆపద జరగలేదు. ఎన్నిమిత్తమిహాయాంతి తచ్శృణుష్వ నరాధిప. ఏ నిమిత్తమైతే, ఏ కారణంతో అయితే వాళ్ళు మళ్ళీ బయటికి రావచ్చో ఆ కారణాలు కూడా, ఆ ఉపాయం కూడా నీకు చెప్తాను విను మహారాజా అంటే ఇది అసలైన. పాండవులు ఎక్కడున్నా సరే బయటికి రావాలి అంటే ఒక ఉపాయం ఆలోచించాలి. ఎన్ నిమిత్తం ఇహ ఆయాంతి, ఇహ అంటే ఇక్కడికి వస్తారు. ఏ కారణంతో అయితే ఆ దాక్కున్నటువంటి కనిపించినటువంటి ఎక్కడికో వెళ్ళిపోయినటువంటి పాండవులు ఇక్కడికి వస్తారు, తచ్శృణుష్వ నరాధిప, ఆ సూచన కూడా నేను చేస్తాను విను నాయన అంటూ క్షత్రియులు ఎక్కడున్నా సరే వచ్చి చక్కగా పాల్గొనేటువంటి కార్యక్రమం ఏమిటి అంటే స్వయంవర కార్యక్రమం. ఎవరిదైనా స్వయంవరం ఉన్నది అంటే క్షత్రియులందరూ పాల్గొంటారు వేడుకలాగా. వాళ్ళు ఆ స్వయంవరంలో పాల్గొన్నా పాల్గొకపోయినా వచ్చి అక్షింతలన్నా వేసి వెళ్తారు కనీసం. స్వయంవర క్షత్రియాణం కన్యాదానే ప్రదర్శిత. క్షత్రియాణం స్వయంవర కన్యాదానం అంటే వివాహ వయస్సు సందర్భంలో కన్యాదానం చేసే సందర్భంలో క్షత్రియులకి శ్రేష్టమైనటువంటిదిగా చెప్పబడింది ఏంటంటే స్వయంవరం అనేది, కన్యని వరించడం అనేటువంటి. అందరూ అక్కడ కూర్చుని ఉంటారు. ఆ కన్య ఏ రాజు నచ్చితే, ఏ రాజు గుణాలు ఆ గుణాలు కానీ సౌందర్యంలో కానీ ఆ రాజు మంచివాడైతే వెంటనే ఆ స్వయంవర మాలిక ఆ మహారాజుకి సమర్పించడం అనేటువంటిది క్షత్రియులకి రాజోపయోగమైనటువంటి లక్షణం. స్వయంవరస్తు నగరే ధుష్యతాం రాజసత్తమ. కాబట్టి నగరంలో స్వయంవరానికి ఏర్పాట్లు చేయించవయ్యా. ఆ ఘోష స్వయంవరానికి ఏదైతే ప్రధానమైనటువంటి ఆడంబరాలు చేయాలో అవన్నీ కూడా నువ్వు ప్రారంభించు. స్వయంవరస్తు నగరే ఘుష్యతాం రాజసత్తమ యత్ర వా నివసంతస్తే పాండవా పృథయా సహ దూరస్థా వా సమీపస్థా స్వర్గస్థా వాపి పాండవాః. పాండవులు ఎక్కడ నివసించినా సరే కుంతీదేవితో పాటుగా వచ్చేస్తారు ఈ స్వయంవర వార్త వినంగానే. ఎత్రవా నివసంతస్తే, పాండవులు ఎక్కడ నివసించినా సరే, పృథయా సహ అన్నారు. పృథయా సహ అంటే కుంతీదేవితో పాటుగా తిరిగి వచ్చేస్తారు. వాళ్ళు ఎంత దూరంలో అయినా సరే ఉండండి, దూరస్థావా సమీపస్థ, దూరంలో ఉన్న వాళ్ళైనా సరే సమీపంలో ఉన్న వాళ్ళైనా సరే, స్వర్గస్థావ చివరికి వాళ్ళు స్వర్గలోకంలో ఉన్నా సరే సరే, ఇగో ఈ స్వయంవర వార్త వినేటప్పటికీ, ఎందుకంటే నీ కూతురు ద్రౌపది యాజ్ఞసేని, యజ్ఞంలో పుట్టినటువంటిది. ఈవిని పెళ్లి చేసుకోవడం కోసం అటు దేవలోకం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కావాలంటే, వాళ్ళతో పాటు పాండవులు వస్తారు. అందుకని ఖచ్చితంగా స్వర్గస్థ అనే విషయం పెట్టారు అక్కడ. స్వర్గస్థా వాపి పాండవాః శ్రుత్వా స్వయంవరం రాజన్ సమేష్యంతి చ న సంశయః తస్మాత్ స్వయంవరో రాజన్ ఘుష్యతాం మాచిరం కృత. ఇంకా ఆలస్యం చేయమాకయ్యా, స్వయంవరానికి ఒక్కసారి అందరికీ సంకేతాలు పంపించు, సందేశాన్ని పంపించు. శ్రుత్వా స్వయంవరం రాజన్, స్వయంవర వార్త వినగానే, శ్రుత్వా వినగానే, సమేష్యంతి న సంశయ, పాండవులు నిస్సంశయంగా సందేహం లేకుండా ఇక్కడికి వచ్చేస్తారు అని ద్రుపద పురోహితుడు, రాజపురోహితుడు చెప్పడం జరిగింది, సూచించడం జరిగింది. ఉపశ్రుతి అనేటువంటి ఆధారంగా చేసుకుని, శాస్త్రం అది, ఆ శాస్త్రాన్ని ఆధారంగా చేసుకుని చెప్పాడు ఈయన. వెంటనే బాధపడుతున్నటువంటి ద్రుపదుడికి కాస్త ఒక్కసారి పరమానంద హరితం సంతోషమైంది. అంటే ఒక ఆధారం దొరికింది కదా, ఒక ఆలోచన వచ్చింది, ఈ ఆలోచన ప్రకారం వెళ్దాం అని చెప్పి ఆ పండితులు చెప్పినట్టుగా ఇవన్నీ ఎవరెవరికి చెప్తున్నారంటే ఏకచక్రాపురంలో బ్రాహ్మణుడు పాండవులకి కుంతీదేవికి చెప్తున్నాడు. బ్రాహ్మణ ఉవాచ, కుంతీదేవికి బ్రాహ్మణుడు చెప్తున్న మాట, శ్రుత్వా పురోహితేనోక్తం పాంచాల ప్రీతిమాం తదా.
ఆ బ్రాహ్మణుడి పురోహితుడి యొక్క వచనాలు వినేటప్పటికీ పాంచాల రాజు ద్రుపదుడికి ప్రీతిమాంస్తదా, పరమ ప్రీతిపాత్రుడయ్యాడు ఆయన. దుఃఖాన్ని పోగొట్టుకుని ఓ పక్కన పాండవులు ఉన్నారనేటువంటి సంతోషకరమైన వార్త ఒకటి, రెండో సంతోషకరమైన వార్త ఏంటంటే అమ్మాయి స్వయంవరం, అమ్మాయి పెళ్లి జరగబోతుంది అనేటువంటిది రెండో సంతోషకరం. పాండవులు ఉన్నారు, అమ్మాయి పెళ్లి, ఈ రెండు సంతోషకరమైనటువంటి వార్తలతో పాంచాల రాజు సంతోషపడ్డాడు. వెంటనే ఘోషయామాస నగరే ద్రౌపద్యాస్తు స్వయంవరం. ఇంకా ఆలస్యం చేయకూడదు కాబట్టి వెంటనే పాండవులు చూడటం కోసమనే తొందరలో అమ్మాయి పెళ్లి స్వయంవరం నగరంలో చక్కగా ఘోషయామాస నగరే మొత్తం ఆ అనౌన్స్మెంట్ వినేటప్పటికీ అందరూ రాజ్యంలో ఉండేటువంటి ఇతర రాజులందరూ కూడా చేరుకుంటున్నారు. ఎప్పుట స్వయంవర లగ్న ముహూర్తం కూడా ఇచ్చేశారు. పుష్యమాసేతు రోహిణ్యాం శుక్లపక్షే శుభే తిథే. పుష్యమాసము రోహిణీ నక్షత్ర యుక్తంగా ఉన్నటువంటి శుక్లపక్షంలో శుభకరమైనటువంటి తిథిలో దివసై పంచసప్త సప్తత్యా భవిష్యతి న సంశయ. దివసై అంటే రోజులు, ఈ రోజు నుంచి ఇక్కడ నుంచి అంటే బ్రాహ్మణుడు కుంతీదేవి వాళ్ళతో మాట్లాడుతున్న రోజు నుంచి పంచసప్తత్యా, పంచసప్తతి అంటే 75 రోజులు. ఇక్కడి నుంచి ఇంకా వివాహానికి పంచసప్తతి 75 రోజులు సమయం ఉన్నదయ్యా. భవిష్యతి న సంశయ అంటే దాదాపుగా 3 నెలల 2.5 నెలల ముందే అనౌన్స్మెంట్ జరిగింది స్వయంవరానికి. ఈ 2 నెలల ముందు ఇక మహారాజులు మొదలైనటువంటి వాళ్ళందరూ ఇక వాళ్ళ వాళ్ళు వాళ్ళ లెవెల్స్ లో రెడీ అవుతూ ఉంటారు, సిద్ధమవుతూ ఉంటారు స్వయంవరానికి. పెళ్లికి సిద్ధమవటం కోసం బాడీ బిల్డప్లు చేసేవాళ్ళు ఉన్నారు, మేకప్ల కోసం సిద్ధంగా చేసుకునేటువంటి వాళ్ళు, సౌందర్య పోషణ చేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి వీళ్ళందరికీ తగ్గట్టుగా టైం పెట్టాడు, గడువు పెట్టాడు, 75 రోజుల సమయం ఉంది. పంచసప్తత్యా భవిష్యతి న సంశయ. దేవగంధర్వ యక్షాశ్చ ఋషయశ్చ తపోధనాః స్వయంవరం ద్రష్టుకామా గచ్చంత్యేవ న సంశయ. దేవతలు, గంధర్వులు, యక్షులు, ఋషులు, సిద్ధులు, సాధ్యులు, తపోధనులైనటువంటి మహర్షులు, వీళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా స్వయంవరం ద్రష్టుకామ, ద్రష్టుకామ అంటే చూడాలనేటువంటి కోరికతో, స్వయంవరం చూడాలనేటువంటి కోరికతో వచ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారయ్యా. న సంశయ, ఇందులో సందేహమే లేదు అని బ్రాహ్మణుడు చెప్తూ ద్రౌపది స్వయంవరానికి దేవదానవులు గంధర్వులైనటువంటి వాళ్ళు కూడా వస్తారు, అంత ముఖ్యమైనటువంటి స్వయంవరం ఇది, కాబట్టి నీవు కూడా నీ పుత్రులతో పాటుగా ఆ స్వయంవరానికి రావమ్మా అని చెప్పి పిలుపుని అందిస్తున్నాడు బ్రాహ్మణుడు ఇక్కడ కుంతీదేవి. తవ పుత్రా మహాత్మానో దర్శనీయో విశేషతః. తవ పుత్రా అమ్మాయి కుంతి అంటూ నీ కుమారులు ఉన్నారు చూసావా, వీళ్ళు చూడటానికి దర్శనీయ, చూడచక్కని వాళ్ళలాగా ఉన్నారు ఈ ఐదుగురు, మహానుభావుల్లా ఉన్నారు విశేషంగా. యదృచ్ఛయా సా పాంచాలీ గచ్చేద్వాన్యతమం పతిం.
కాబట్టి మీరు కూడా అక్కడికి వెళ్తే ఈ ఐదుగురులో అనుకోకుండా ఎవరినో ఒకళ్ళని వరించవచ్చు అని బ్రాహ్మణ వచనం పలుకుతున్నాడు ఇక్కడ. బ్రాహ్మణ వచనం జరిగి తీరుతుంది ఎప్పుడు కూడా. అది కూడా ఎట్లా, యదృచ్ఛయా అన్నాడు. ఒకవేళ ఏదో రాత బాగుండి ఆ ద్రౌపదీదేవి, వీళ్ళు బ్రాహ్మణుల వేషంలో ఉన్నారు, వీళ్ళల్లో అర్జునుడు ఎవరో ఎవరికి తెలియదు, ఈ చెప్తున్న బ్రాహ్మణుడికి తెలియదు. కానీ అంటున్నాడు, అసలైతే అర్జునుణ్ణే వరించడం కోసం పుట్టినటువంటి ఆ ద్రౌపది కోసం స్వయంవరం అవసరమా? కానీ ద్రుపదుడు అనౌన్స్ చేస్తున్నాడు. పోనీ వచ్చేటువంటి రాజులందరికీ తెలుసు కదా, ఈవిడ అర్జునుడి కోసమే పుట్టింది, మనల్ని పెళ్లి చేసుకోదురా బాబు అని చెప్పి తెలుసు కదా, అయినా సరే వాళ్ళు రెడీ అయ్యి వస్తారు. పోనీ వీళ్ళు బ్రాహ్మణ వేషాల్లో ఉన్నారు, వీళ్ళలో అర్జునుడు ఎవరో వీళ్ళకి తెలుసు, కానీ వీళ్ళు బ్రాహ్మణులుగా ఉన్నా కూడా ఇక్కడ బ్రాహ్మణుడు మీరు రండి, అయినా బాగుంటే విధిరాత ఎలా ఉంటుందో మనం చెప్పలేం కాబట్టి అనుకోకుండా మిమ్మల్ని కూడా వరించవచ్చు అని చెప్తున్నాడు ఇక్కడ. యదృచ్ఛయ అనే పదం పెట్టాడు అక్కడ, అనుకోకుండా. యదృచ్ఛయా సా పాంచాలి గచ్చేద్వా అన్యతమం పతిం. అన్యతమం అనే పదానికి అర్థం ఏంటంటే ఎవరినో ఒకళ్ళని, ఈ ఐదుగురులో మీ పుత్రులైనటువంటి ఐదుగురులో ఒకళ్ళని పతిం, పతిం అంటే భర్తగా తీసుకోవచ్చు, గ్రహించవచ్చు. కోహి జానాతి లోకేషు ప్రజాపతి మతం శుభం. కోహి జానాతి లోకేషు, ఈ లోకంలో ఎవరికి తెలుసు ఆ విధిరాత ఎలా ఉంటుందో ఎవరికేం తెలుసు? పుట్టింది అర్జునుడికి అవ్వచ్చు, కానీ జరిగేది ఎట్లా ఉంటుందో ఎవరికేం తెలుసు అని, అందువల్ల నేను అంటున్నానమ్మా అని మళ్ళీ కాస్త కవర్ చేస్తున్నాడు. బ్రాహ్మణ వాక్కు వచ్చేసింది ఆయన నోట్లోంచి. మళ్ళీ ఏమో ఈయన అర్జునుడిని తెలిసిపోయిందేమో అనుకుంటారేమో అని చెప్పి కోహి జానాతి లోకేషు ప్రజాపతి మతం శుభం. ప్రజాపతి ఆ తాతగారైనటువంటి బ్రహ్మదేవుడి యొక్క శుభం, ఆయన యొక్క రాత ఎలా ఉంటుందో మనకేం తెలుసు. తస్మాత్ అందువలన తస్మాత్ సపుత్ర గచ్చేథ యది బ్రాహ్మణి రోచతే. మళ్ళీ చివరికి ఇంకో సందేహం పెట్టాడు, యది రోచతే బ్రాహ్మణి, ఓ అమ్మాయి నీకు నచ్చితేనే రా. రోచతే అనే పదానికి అర్థం ఇష్టమైతే, యది రోచతే నీకు ఇష్టమైతే గనక నీ పుత్రులతో పాటుగా రామ్మ, అక్కడికి ఇంకా చాలా సమయం ఉంది అని చెప్పి బయలుదేరతీస్తున్నాడు. నిత్యకాలం సుభీక్షాస్తే పాంచాలాస్తు తపోధనే యజ్ఞసేనస్తు రాజాస బ్రహ్మణ్య సత్యసంగర. ఆ పాంచాల రాజు బ్రహ్మణ్య సత్యసంగర, పాంచాల దేశము పాంచాల రాజు వీళ్ళల్లో ఆ రాజుకి బ్రాహ్మణులంటే చాలా ఇష్టం. ఆ రాజ్యంలో చాలా మంది బ్రాహ్మణులు గౌరవించబడుతూ ఉంటారు, సుభిక్షంగా ఉంటుంది, చాలా తపోధనులైనటువంటి వాళ్ళందరూ అక్కడ గౌరవించబడుతూ ఉంటారు. కాబట్టి ఇదిగో నీ కుమారులు లాంటి వాళ్ళు తప్పకుండా అక్కడ గౌరవించబడేటువంటి ప్రదేశం అమ్మా.
ఆ యజ్ఞసేన మహారాజు అయినటువంటి పాంచాలరాజు యజ్ఞసేనస్తు రాజా అని చెప్పి చెప్తున్నారు. అంటే ద్రుపదుడు. సహ బ్రహ్మణ్య సత్యసంగర, ఆ మహారాజే ఒక బ్రహ్మణ్యుడు, బ్రాహ్మణుని గౌరవించేటువంటి మహానుభావుడు, సత్యసంగరుడు, సత్యం మీద ఆధారపడి జీవించేటువంటి మహానుభావుడు ఆ ద్రుపద మహారాజు, అందరినీ గౌరవించేటువంటి వాడు. బ్రహ్మణ్య నాగరా సర్వే బ్రాహ్మణాశ్చాతిథి ప్రియా. అక్కడ ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎట్లాంటి వాళ్ళయ్యా అంటే సర్వే నాగరాహ, పౌరులందరూ కూడా బ్రాహ్మణాశ్చ అతిథి ప్రియా, బ్రాహ్మణులన్నా అతిథులన్నా పరమ ప్రీతి వాళ్ళకి. ప్రియాహ అనే పదం పెట్టారు, ఇష్టమైన వాళ్ళు. అక్కడ ప్రజలందరూ కూడా బ్రాహ్మణుల్ని ఇష్టపడేవారు, అక్కడ ప్రజలందరూ కూడా అతిథుల్ని ఇష్టపడేటువంటి వారు. అట్లా రాజు ఎలా ఉంటారు, ప్రజలు ఎలా ఉంటారు. కాబట్టి నిత్యకాలం ప్రదాస్యంతి ఆమంత్రణమయాచితం. నిత్యకాలం ప్రదాస్యంతి, ఏది కావాలంటే అది ఇస్తూ ఉంటారు ఆ మహానుభావుడు ద్రుపదుడు. చాలా రోజుల పాటు మనం అక్కడ హాయిగా జీవించవచ్చమ్మా. అంతేకాకుండా మీకు ఇష్టమైతే రండి, నేను అటే వెళ్తున్నాను, మీరు నాతో వచ్చినా పర్వాలేదు, కాకపోతే మీరు విడిగా వచ్చినా పర్వాలేదు అంటూ అహం చ తత్ర గచ్ఛామి మమైభిః సహ శిక్షకైః. అహం తత్ర గచ్ఛామి, నేను కూడా ఆ పాంచాల దేశానికి వెళ్తున్నాను. ఎవరితో? శిష్యకై సహ, నా శిష్యులతో పాటు వెళ్తున్నాను. శిష్యకై, నా శిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పాటుగా నేను వెళ్తున్నాను. ఏకసార్థ ప్రయాతాస్మో బ్రాహ్మణ్యా బ్రాహ్మణ్యా యది రోచతే. ఇప్పుడు కూడా తీర్థయాత్రకి పూర్వకాలంలో ఒక్కడు వెళ్ళటం అనేటువంటి ఆచారంగా ఉండేది కాదు. ఓ 10 మంది 20 మందిని పోగు చేసుకుని చాలా మందితో గుంపులు గుంపులుగా వెళ్తూ ఉండటం అనేది చాలా మంచి పద్ధతి. ఎప్పుడు కూడా తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళటం అనేది అంత ఫలించేటువంటి సంస్కారం కాదు. పూర్వకాలం అంటే ప్రయాణ భయాలు ఉంటాయి, ఒకరికి తోడు ఇంకోళ్ళు ఉంటారని చెప్పి అనుకుంటాం. అది ఇప్పటికీ నిజమే, సహజమే. కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఒంటరిగా మనం ఉండలేము, కాబట్టి ఇంకొకరు తోడు ఉండాలి. అందులో గుంపుగా వెళ్తూ ఉంటే హాయిగా గోవిందనామ సంకీర్తన చేసుకుంటూనో భజనలు చేసుకుంటూనో సత్కాలక్షేపంతో వెళ్తూ ఉంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా ఉంటూ ఉంటుంది, ఒకరికొకళ్ళు తోడుగా ఉంటూ ఉంటారు. అందువలన అహం చ తత్ర గచ్ఛామి మమైభిః సహ శిష్యకైః, నేను అక్కడికే వెళ్తున్నాను నా శిష్యులతో పాటుగా. ఏకసార్థ ప్రయాతాస్మో బ్రాహ్మణ్యా యది రోచతే, కాబట్టి నువ్వు నీ పుత్రులతో పాటుగా నీకు ఇష్టమైతే గనక నువ్వు కూడా రావచ్చమ్మా అని చెప్పి ఆహ్వానించాడు ఆ బ్రాహ్మణుడు. ఈ కథనంతా ద్రౌపది స్వయంవర ఘట్టాన్ని వివరించిన బ్రాహ్మణుడు, అందులోనూ అతిథిగా వచ్చినటువంటి బ్రాహ్మణుడు వివరించాడు ఇవన్నీ కూడా. ఏతావదుక్త్వా వచనం బ్రాహ్మణో విరరామ. ఇంతవరకు చెప్పి ఆ వచ్చిన బ్రాహ్మణుడు విరరామ ఆపేశాడు, విశ్రాంతి తీసుకున్నాడు. ఆ తర్వాత ఈ మాటలు విన్నటువంటి కుంతీదేవి పుత్రులతో పాటుగా అక్కడికి వెళ్ళాలని కోరుకోవటమా, లేకపోతే పుత్రుల్ని వరకే పంపించిందా, ఏం జరిగింది అనేటువంటి 75 రోజులు మరి అమ్మని వదిలిపెట్టి వెళ్ళరు కదా, కాబట్టి కుంతీదేవితో పాటుగా అక్కడికి వెళ్ళటం, ఇక్కడి నుంచి ప్రయాణం నడుచుకుంటూ వెళ్ళటమే. మరి దూరం భారం, వెళ్ళేటప్పటికి ఓ 10 రోజులు ప్రయాణం నాటికి అయిపోతుంది ఆ 70 రోజుల్లోనే. మళ్ళీ అక్కడికి వెళ్ళాక కాస్త ఒక స్థిరమైనటువంటి ఏర్పాటు చేసుకుని మంచి రోజు చూసుకుని మెల్లగా అక్కడ స్వయంవరంలోకి వెళ్ళటం జరుగుతుంది. అవి ఏమిటి అనేటువంటి ఆ వార్తలు ద్రౌపది స్వయంవర ఘట్టంలోకి దగ్గరికి వస్తున్నాం. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి చైత్రరథ పర్వణి ద్వ్యశీత్యధిక శతతమో అధ్యాయ. అశీతి అంటే 80, ద్వ్య అశీతి అంటే 82, 182 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. 8247 శ్లోకాలు పూర్తయినాయి ఈ రోజుతో. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్ భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం.